ధర్మస్థలిలో మంజునాథ స్వామి ఆలయ పరిసరాలలో మహిళలకు జరిగిన అవాంఛనీయ సంఘటనలను చూశాము. బాబాలు ఆశ్రమాల పేరుతో వందల ఎకరాలను కబ్జా చేసి నిర్వహిస్తున్న తీరును మనం చూస్తూనే ఉన్నాం. పెద్ద ఆశ్రమాలతో పెద్ద దోపిడీ, చిన్న ఆశ్రమాలలో చిన్న దోపిడీ అన్న చందంగా ఈరోజు ఆశ్రమాలు తయారయ్యాయి. మండలంలోని అట్టాడ గ్రామంలో కొండ ప్రాంతం వద్ద గల కొండ పోరంబోకు భూమిలో నిర్మించి నిర్వహిస్తున్న ఆశ్రమంలో ఆశ్రమ నిర్వాహకుల తీరు పట్ల ప్రజల్లో సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ ఆశ్రమంలో వృద్ధులు గాని నిరాశ్రయులు గాని లేరు. స్వలాభం కోసమే ఆశ్రమం నడుపుతున్నారన్న సమాచారంతో వెళ్లి ఆశ్రమాన్ని పరిశీలించగా అక్కడ ఎవరూ లేకపోవడంతో వెనుతిరిగి గ్రామస్తుల వివరణ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆశ్రమ నిర్వహణ విషయంలో గ్రామస్తులు మాట్లాడుతూ ఎవరింట్లోనైనా పెళ్లి రోజు, పుట్టినరోజులలో గాని ఎక్కడైనా ఫంక్షన్లు జరిగితే మిగిలిన భోజనం గాని నెలకో రెండు నెలలకో ఒకసారి ఆశ్రమ పరిసర ప్రాంతాలలో గల అట్టాడ, కోరుకొండ, పాలెం గ్రామాల వృద్ధులు మాత్రమే వచ్చి భోజనం చేసి వెళ్తూ ఉంటారని, మిగతా సమయంలో ఇక్కడ ఎటువంటి కార్యకలాపాలు జరగవని, వృద్ధ ఆశ్రమంలో వృద్ధులెవరూ ఉండరని తెలిపారు.
ఆశ్రయం ఉంది కదా ఇప్పుడు ఇక్కడ అట్టాడలో, అట్టాడనేది అదే ఇక్కడ నిశ్చితం భోజనాలు పెడతాను డైలీ రోజును.
ఏంటండి? డైలీ కాదు,
డైలీ కాదు,
ఓన్లీ అంటే చెప్పినప్పుడు అంటే ఇప్పుడు
ఎప్పుడో నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి
ఆల్పే సార్పేట ఉండదండి.
బయట వాళ్ళు ఎవరైనా వచ్చి పెడతారు.
అంటే
అంతేగాని ఇక్కడ అనాథ నిర్మించారు అదే బి బిఎన్ఆర్ ఆశ్రయంకి సంబంధించిన ఎవరు పెట్టట్లేదు.
సారు ఎవరు లేకపోతే ఇగో నన్ను పెట్టారు, ఎవరు పెట్టలేదని. ఇప్పుడు నువ్వు పాప సారు ముసలి చచ్చిపోతే అలాంటి వాటికి చెప్పి
ఎక్కడైనా ఏమైనా ఫంక్షన్ జరిగితే మిగిలిన భోజనం తెచ్చి
అలా కాదు మళ్ళీనే వాళ్ళు ఇంతమందికి నలభై మంది ముప్పై మంది భోజనాలు అరేంజ్మెంట్ చేయండి
ఆయన చెప్తుంటారు
అవి చెప్తే ఇక్కడ వండించి పెడితే వాళ్ళు వచ్చి భోజనం వండించి డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారు.
అంతే. బయట వాళ్ళు దాతలు ఎవరైనా అన్నదాతలు ఎవరైనా చేసిన వాళ్ళు, అంతేగాని ఇక్కడ ఉండడం కానీ చేయడం కానీ వయోవృద్ధులు కానీ ఎవరు లేరు.
వెళ్ళిపోతారు పెట్టుకున్నారు. ఉండరండి. అంటే భోజనం అంటే ఆ వాచ్మెన్ ఉంటారు,
తాళాలు వేసి ఉంటాను ఎప్పుడూను, అంతే. తాళాలు వేసి ఉంటాను ఎప్పుడు ఆశ్రయం అంటాను.
వాళ్ళు వాళ్ళు ఆ భోజనం లేకపోతే వాళ్ళు కుక్కలు ఉన్నాయి వాళ్ళు పాలు ఎట్టేసి వెళ్తారు, ఇప్పుడే వెళ్ళిపోతారు.
అంటే నేను చాలాసార్లు రావడం జరిగింది పెద్ద. ఏ ఊరండి మీది? ఈ ఊరేనా?
అక్కడ నాకు తల రాదు.
ఏం పేరు మీ పేరు? ఈ ఆశ్రమం పక్కన ఉంటారు మీరు?
అదైతే ఆశ్రమం, అదే ఆశ్రమం జాగా నా
మీరే ఇచ్చారా?
అంటే సారా పిల్లగానికి ఇక్కడ కట్టేయండి అన్నాను.
ఫోన్లు ఫోన్లు మంచిదే.
అంటే పారిపోలకి అట్టాడోళ్ళకి ముసలి ఆటోళ్ళకి పెడతారన్నమాట భోజనాలు పీజీ తెప్పించి.
అంతే బయట ఎవరో దాతలు ఇస్తే, లేకపోతే రోజు తాళాలు వేసి ఉంటాయి ఇక్కడ.
అంటే వాళ్ళు మంచి ఉంటారు వాళ్ళు,
అంటే తాళాలు ఎవరు లేరు, వయోవృద్ధులు కానీ వికలాంగులు కానీ ఎవరు లేరు.
ఇక్కడ ఉండరండి. అంటే ఏ రోజు భోజనాలు పెడితే ఆ భోజనం తినేసి వెళ్ళిపోతారు అంతే. అంటే రాత్రిని పడుకుంటారు వచ్చి.
సరే, ఒక నిమిషం. విజయనగరం జిల్లా జర్నలిస్టులకు అలాగే సంబంధించిన అధికారులందరికీ కూడా నేను, నా పేరు కొత్తల గౌరనాయుడు, నేను మానవ హక్కుల సంఘం అధ్యక్షుడిని. జామి మండలంలో అట్టాడ గ్రామంలో బిఎన్ఆర్ అనే ఆశ్రమం అనేది గతంలో పెట్టడం జరిగింది. అప్పుడప్పుడు పద రెండు వేల పదకొండులో సుమారు పెట్టడం జరిగింది. ఇక్కడ నిశ్చిత అన్నదానం కొన్ని పేపర్లో మరి పత్రికా సోదరులకు తెలిసి తెలిసికి ఏడలేస్తున్నారో మరి కాసులు కొక్కులు పడుతున్నా నాకు తెలియట్లేదు. ఇక్కడ నిశ్చిత అన్నదానము ఆప్త బంధుడు అని చెప్పేసి ఇక్కడ కనీసం ఎప్పుడు ఆశ్రయంకి వచ్చినా లాకులు వేసి ఉండడం, ఎటువంటి భోజనాలు కూడా జరగలేదు, ఎటువంటి కార్యక్రమాలు కూడా ఇక్కడ జరగట్లేదు. దయచేసి అది గుర్తుంచుకోండి. ఎక్కడో ఏదో ఫంక్షన్లో జరిగిన భోజనాలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం, తర్వాత ఇక్కడ ఎప్పుడో ఒక నలుగురు ముగ్గురుకో భోజనాలు పెట్టడమే జరుగుతుంది.
అలా కాదండి ఫంక్షన్.
ఈ ఆశ్రమం ఆశ్రమం పేరు చెప్పుకుని కాసులు సంపాదించుకుంటున్నారు, అంతేగాని మానవత్వంతో మానవత్వంతో ఇక్కడ ఏ భోజనాలు పెట్టలేదు.
అదే డబ్బులు.
సమ అధికారులు తెలుసుకోండి. కానీ మీరు కొంత కొంత అధికారులు, కొంతమంది జర్నలిస్టులు పేపర్ కటింగ్ నిశ్చితం అన్నదానం ఎక్కడ ఏ నిశ్చితం అన్నదానం చేస్తున్నారు మీరు ఒకసారి చూడండి. వచ్చి ఇరవై నాలుగు గంటలు తాళాలు వేసే ఉంటున్నాయి. ఇక్కడ లోకల్ లోకల్ ఆశ్రమం ఆనుకుని ఉంటున్న రైతులు కూడా నాకు తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పుడో ఆరు నెలలకు ఒకసారి ఎక్కడో ఏ ఫంక్షన్లో భోజనం మిగిలిన తీసుకొచ్చి ఒక ఫోటోలకు ఫోజులు ఇచ్చుకుని ఇటువంటి జరుగుతున్నాయి. ఈ ఆశ్రమం అడ్డ పెట్టుకుని కాసులు బాగా సంపాదించుకుంటున్నారు. దాతలు కూడా ఆలోచించాలా, నిజంగా అక్కడ ఆశ్రమంలో జరుగుతుందా లేదా తెలుసుకుని. నిజంగా రైల్వే స్టేషన్లో బోల్డు మంది వికలాంగులు ఉన్నారు, ఆర్టీసీ కాంప్లెక్స్ బోల్డు మంది వయోవృద్ధులు చాలామంది భోజనం లేక ఇబ్బంది పడుతున్నారు. అటువంటి సాయం చేయండి. అంతేగాని కాసులు దా కాసులు కక్కులు కాసులు దాచుకున్న బ్యాచ్కి అనాథాశ్రయం లేని వారి పేరు పెట్టుకుని దందాలు డబ్బులు దండుకున్నవి ఇది జరుగుతుంది ఈ ఆశ్రమంలో. నేను ఎప్పుడో చూసినా లాకులు వేసే ఉంటాను. కనీసం ఒక వయోవృద్ధులు కానీ ఎవరో ఎటువంటి నిరుపేదలు కూడా లేరు. ఇక్కడ గ్రామంలో కూడా ఎంక్వైరీ చేస్తే బాబు ఎప్పుడో వస్తున్నారు ఆరు నెలలకు ఒకసారి, ఎక్కడో ఏ భోజనాలు తెచ్చి ఒక ఫోటో తీసుకుని వెళ్ళిపోతున్నారు జరుగుతున్నారు. దయచేసి సంబంధించిన అధికారులు స్పందించండి. అంతేగాని ఆశ్రయం అసలు రిజిస్ట్రేషన్ ఉందా లేదా, కనీసం ఎంతమంది ఉంటున్నారు అక్కడ, వయోవృద్ధులు అంటే ఎవరున్నారు, ఆ రికార్డులో రోజుకి ఐదు వేలు అవుతుంది, మూడు వేలు అవుతుంది. ఆ ఫోటోలు చూసి కొంతమంది ఫోటోలు చూసి మోసపోకండి. మీరు ఏదైనా సేవా కార్యక్రమం చేయాలనుకుంటే మీరు ఓన్గా ఏ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో, ఏ టెంపులో, రైల్వే స్టేషన్ చేయండి. అంతేగాని కాసులు దాచుకున్న వాళ్ళు, ఈ ఫోటోలు చూపించి దాచుకున్న వాళ్ళకి మీరు ఏదో ఫుడ్ ఇచ్చి మోసపోకండి. ఇక్కడ ఎటువంటి వయోవృద్ధులు లేరు. ఇక్కడ అట్టాడ గ్రామంలో ఉంటున్న ఆశ్రమం అదే బిఎన్ఆర్ ఆశ్రమం అట్టాడ గ్రామంలో ఉంది. అప్పుడప్పుడు రెండు వేల పదకొండులో ఒక ఐదు సెంట్లు ఐదు ఆరు సెంట్లు ప్రభుత్వం వారు ఇచ్చారు. అప్పుడు ఉన్న కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ చుట్టుపక్కల ఉంటున్నది కూడా కబ్జా చేశారు కొందరు. రెవెన్యూ అధికారులు కూడా గుర్తించండి. ఆశ్రమం చుట్టూ ఉంటున్న ప్రభుత్వ భూములు కూడా రక్షించండి. ఇక్కడైతే దోసుకున్న బ్యాచ్ అంటే నిరుపేదలని ఈ పేపర్ యాడ్లు చూసి కాసులు బాగా దండుకుంటున్నారు. అదే జరుగుతుంది. ఈ ఏదైతే ఆశ్రమం ఉందో దీనిపై పూర్తి ఎంక్వైరీ చేయలేనే నేను విజయనగరం జిల్లా కలెక్టర్ గారిని, ఈ మండలంలో ఉన్న అధికారుల్ని నేను తెలియజేస్తున్నాను. నా పేరు కొత్తలుగా ఉన్నాడు, నేను మానవ హక్కుల సంఘ అధ్యక్షుడిని.